ఈరోజు రేట్లు
ఎయిట్ సిక్స్టీది సిక్స్ ఎయిటీకి విత్ గ్లాస్ బాటిల్.
ఇది వన్ లీటరా?
నువ్వుల నూనె నూనె అవును sir, one litre ఎయిట్ సిక్స్టీది సిక్స్ ఎయిటీకి ఇస్తున్నా ఈరోజు.
వన్ లీటరా? one litre ఎంత అండి? సిక్స్ ఎయిటీకి ఇస్తున్నారు ఈరోజు. ఈరోజు లీటర్, ఈరోజు రేట్లు. ఇది
అది half litre.
Half litre. Okay.
కొబ్బరి నూనె ఇప్పుడు బాటిల్ వెళ్ళింది కదా, లీటర్ బాటిల్ సిక్స్ సిక్స్టీది ఫైవ్ ట్వంటీకి ఇస్తున్నా.
ఇది
ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్లారా?
ఫైవ్ ట్వంటీ litre, one లీటరా?
Five twenty litre litre.
ఇంకా ఏమున్నాయి? రెండు లీటర్, రెండు రకాలే మీ దగ్గర.
వేరుశనగ రెండు రకాలే ఉంది.
ఇవేలాగా వడియాలు
పావు పావు వందండి.
ఆ! నువ్వులు.
పావు వంద.
ఎద్దుగానుగ తెల్లగపిండి, అది నూనె ఎక్స్ట్రాక్ట్ చేశాక వస్తుంది కదా,
అహా! కాదండి. నల్ల నువ్వుల్ని మేము ఇలా ఆడించి
తెలుసు తెలుసు. ఇది
తెల్లపిండి వడియాలు.
నువ్వుల నూనె తీస్తాం.
తెల్లపిండి కూడా అమ్ముతున్నారా?
మాది ఎత్తుగానుగ ఎత్తుగానుగ
అమ్ముతాం సార్, లేదు ప్రజెంట్. Next
మామూలుగా కేజీ
నువ్వులనే
K G one twenty.
ఇంతకుముందు వన్ ట్వంటీకి పెట్టారా?
ఎత్తుగాడు ఏం కాదు. హ్మ్.
ఏంటి పచ్చళ్ళ?
మా నువ్వులు ఇలా ఆడించుకుంటాం అన్నమాట.
మా సొంత ఎద్దుగానుగ నూనెలతో చేసిన రోల్లో రుబ్బిన పచ్చళ్ళు.
అంటే అందరూ అడుగుతున్నారు నూనె కలర్ ఏంటి అలా ఉంది
ఓహో,
రోల్లో రుబ్బుతాం కదా,
అనేసి.
ఓకే ఓకే.
కొంచెం డార్క్‌గా ఉంది అని.
దీని రేట్లు ఇది, దీనిలో డిస్కౌంట్ ఉంది కదా?
దానికి లేదు సార్, అందులో
వరిపిండి అండి.
లేవా?
ఏం లేదు.
యాక్చువల్ కాస్టే.
యాక్చువల్
అల్లము,
లేదండి. కాపోతే మేము
గోంగూర,
గోంగూర త్రీ ఫిఫ్టీ,
బియ్యం అనేది దంచుతాం అన్నమాట. మెషిన్ అది కాదు.
కూరకాయ కాకరకాయ టూ సెవెంటీ ఫోర్, three hundred grams ఇది.
కాకరకాయ కాకరకాయ వెయిట్ బట్టి rate
ఇది four hundred grams, ఇది two hundred grams.
four hundred two hundred. టమాటా చిన్నవి అయిపోయాయి, పెద్దగా ఉన్నాయి.
వన్ కేజీ ఇది
ఇది ఎంత sir? Eight hundred eight hundred
Eight hundred grams sir.
eight hundred grams four fifty. ఇదేంటి మీరు శాంపిల్స్ పెట్టారా?
హ్మ్.
samples. ఇవన్నీ మేము దంచి చేసిన పొడులు సార్.
ఇదేంటి? ఆహాహా.
కాకరకాయ పొడి, మునగాకు పొడి, అవిసె గింజల పొడి.
కాకర hundred grams hundred, two hundred grams
ఇది సున్నిపిండి అండి,
సున్నిపిండండి.
సున్నిపిండి.
బాత్ పౌడర్, తిరగల్లో విసిరింది.
సున్నిపిండి. రేటు పెట్టలేదు ఇక్కడ.
Rate one fifty sir.
One fifty sir.
One fifty. ఇది
హ్మ్. ధనియాల పొడండి.
ధనియాల పొడి
మామూలు
ధనియాల పొడి
కూరల్లో వేసుకుంటారు
ధనియాలు కూరల్లో వేసుకోవడానికని.
ఫిఫ్టీ ఫైవ్.
అవిసె గింజల కారప్పొడి.
దంచిన అవిసె గింజల కారం పొడి ఎయిటీ, హండ్రెడ్ గ్రామ్స్
ఇది దంచిన మునగాకు పొడి, దంచిన కరివేపాకు పొడి.
నైంటీ త్రీ. అన్నీ హండ్రెడ్ గ్రామ్సే కదా.
హండ్రెడ్.
హ్మ్. హండ్రెడే సార్.
దంచిన కరివేపాకు పొడి సెవెంటీ ఫోర్.
ఇది కారం సార్. దంచిన కారం.
దంచిన కారం.
మిరపకాయలు జస్ట్ దంచామండి.
మీరేమైనా పేరు పెట్టారా దీనికి?
పూర్వ వైభవం సార్.
పూర్వవైభవం. ఓకే, పేరు పూర్వవైభవం.
ఇదిగోండి బ్యానర్లు.
ఇదేంటండి ఇది?
వెడ్డింగ్ ఇన్విటేషన్ సార్. తాటాకు మీద తాళపత్ర ఆహ్వానం అన్నమాట.
అబ్బో,
ఇప్పుడు వెడ్డింగ్ కార్డ్స్ అన్నీ మామూలు పేపర్ మీద వస్తున్నాయి కదా!
ఇలాగేనా?
వెడ్డింగ్ కార్డ్స్ ఇలా తాళపత్రంలా చేసిస్తామన్నమాట.
ఓహోహో, చేత్తో రాసిస్తారా?
ఆ! రాసిస్తాం.
మళ్ళీ దీనికి కవర్ చేస్తారా?
కవర్ చేయడం ఇంకేం లేదు.
ఇంకేం లేదు సార్, అంతే అంతే.
ఇంతే, ఇదే పిలుపు.
పూర్వం తాళపత్ర గ్రంథాలు ఇలాగే ఉండేవి, అన్ని వేల సంవత్సరాలు కూడా ఉండేవి అవి.
ఆహా, ఓహో
దానికి ఏనుండేవి
ఇదంతా కలిపి ఒక ఇన్విటేషన్ సార్. ఆహ్, దానికి మేము టై చేసి ఇస్తామన్నమాట.
ఓ ఇదంతా కలిపి. ఓహో, దీన్ని ఒక ఫ్రేమ్, ఒక ఫామ్లో
ఆ!
ఫ్రేమ్లా
పెడతారు.
ఆ!
థ్రెడ్ కట్టి అలా
ఆహా, ఓకే.
తాళపత్రం ఎలా ఉంటది? ఒక్కొక్కటి తీసుకుం.